హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ మసాలా గ్రేవీ హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకుందాం. ఇవి ఒక బౌల్లో తీసుకుని కొద్దిగా సాల్టు, పసుపు వేసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. తర్వాత 5 నిమిషాల పాటు ఈ విధంగా నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టుకోవడం వలన మష్రూమ్ పైన ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత ఒకసారి ఈ విధంగా లైట్గా మిక్స్ చేసుకుని ఈ పై పొట్టు మొత్తం తీసేసి క్లీన్ చేసుకోండి. అన్ని మష్రూమ్స్ని కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకుని మరొకసారి 2-3 సార్లు వాటర్లో క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మష్రూమ్ని కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక మష్రూమ్ని 4 భాగాలుగా కట్ చేసుకున్నాను. మీరు కొంచెం పెద్ద సైజ్ అయినా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను పొడువుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత 2 టమాటోస్ని కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 10-15 వెల్లుల్లిపాయలు, 2 ఇంచుల అల్లాన్ని కూడా వేసుకోండి. తర్వాత 7-8 జీడిపప్పులు వేసుకుంటున్నాను. 2 ఇంచుల చెక్క, 4 లవంగాలు, ఒక ఇలచ్చి వేసుకుని మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇక్కడ జీడిపప్పుకు బదులుగా కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ, టమోటో కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మేము ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్ వేసుకుని కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. మరీ మెత్తగా ఫ్రై చేసుకుంటే అంత బాగుండవు. ఇప్పుడు మేము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మసాలాను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్లో తీసుకుని కొద్దిగా కొత్తిమీరను వేసుకుంటున్నాను. వాటర్ వేసుకోకుండా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మసాలాను గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి వేసుకుని ఒక బిర్యానీ ఆకు, అలాగే 3 పచ్చిమిరపకాయలను మధ్యలో ఓపెన్ చేసి వేయండి. ఇవి కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని కారం వేసుకుంటున్నాను. 1.5 టీ స్పూన్ కారం, అలాగే 1.5 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మసాలాలు మాడిపోయే అవకాశం ఉంటుంది, అందుకని ఒక నిమిషం మిక్స్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని వేసేసుకుందాం. ఈ మసాలాను మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలా ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మసాలా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వాటర్ వేసుకుందాం. నేను మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోండి.
తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్ కూడా వేసుకుని తర్వాత మిక్స్ చేసుకుని ఇక్కడ సాల్ట్ సరిపడిందో లేదో చెక్ చేసుకుని కావాలి అనుకుంటే వేసుకోండి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. ఆల్రెడీ మసాలా ఫ్రై చేసుకున్నాం, మష్రూమ్ కూడా ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత కస్తూరి మేతి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మష్రూమ్ మసాలా గ్రేవీ రెడీ అండి. ఇలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ రోటీ, రైస్, చపాతీకి అన్నింటికి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.